వీడియో తీస్తుంటే అది మాకెళ్ళే చూస్తుంది. చూడండి ఫ్రెండ్స్,
భయపడుతుంది ఉండురా, అవి భయపడుతున్నాయి రా.
చూసారా ఫ్రెండ్స్?
ఇటు జరగండి.
చూసారా ఫ్రెండ్స్, మమ్మల్ని మమ్మల్ని చూసి ఉరుకుతున్నాయి. అదిగోండి ఫ్రెండ్స్, ఒకటైతే చెట్టుకు గిరుకుంటుంది. ఓ ఓ ఓ ఓ ఇదిగోండి ఫ్రెండ్స్, ఉరుకుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిన్న దూడ పిల్ల పోతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈడు పెద్ద.
ఏం పండు అత్తకేం తెచ్చాను?
హాయ్ ఫ్రెండ్, ఒక మమ్మల్ని నేను ఒకటి చెప్తా. జరుక్క
రెడ్ ఆన్ చేసినావా? పిల్లలతో వీడియో తీపిస్తానా. ఇప్పుడైతే మన Home Tour ఉంటుంది.
ఉరుడి
బరగడ్డ బరగడ్లోనేలే దా ఆన్ చేసినావా? ఇప్పుడైతే మాది చిన్న ఇల్లు అనమాట. మీకు Home Tour చూపిస్తాను. మా ఇంటి పక్కల వాళ్ళు వీడియో తీస్తున్నారు, పిల్లలు అనమాట. వాళ్ళతో వీడియో తీపిస్తాను, మీరు అల్లరి చేయకంట, సరేనా? అంటే మొన్న వర్ష ఇటు చూపి, మొన్న వర్షానికి ఇది కొట్టం అంతా పడిపోయింది. దీని నుంచి స్టార్ట్ చేశాను. మీరు కూడా ఖచ్చితంగా చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రా,
ఇల్లు మొత్తం చూపిస్తాను.
ఇదైతే మొన్న వర్షానికి అంతా పడిపోయింది, మొత్తం పడిపోయింది. మామూలుగా అయితే ఇది చిన్న పెంట్ హౌస్ మాదిరి కట్టింటాం అనమాట మేము. కొట్టం, చిన్న కొట్టం అది. ఒక మంచము, ఒక గ్యాస్, అంతే, ఏముండదు దీంట్లో. కానీ వర్షానికి మొత్తం పడిపోయింది కాబట్టి ఇది మళ్ళీ మా నాన్న మళ్ళీ మా నాన్న కట్టాలని కట్టాలని చూస్తున్నాడు. అంటే దీని మీద జమ్మేసి ఒక పట్టేసి ఇదంతా క్లీన్ చేయించి, ఇటుకలు అన్నీ పడిపోయినాయి, ఇటుకలు అన్నీ పడిపోయినాయి. అంటే ఇదంతా ఇటుకలు ఉన్నాయి, ఇదంతా ఇటుకలు ఉన్నాయి, ఆ ఇటుకలు అన్నీ పడిపోయినాయి. తర్వాత మళ్ళీ ఈ జమ్ము చూడండి, జమ్మంతా పడిపోయింది, మొత్తం పడిపోయింది అనమాట. ఏం లేదు ఇప్పుడు, జస్ట్ ఇంకా ఇదంతా తీసేసి మళ్ళీ కొట్టమేస్తాడంట. నేను మళ్ళీ వచ్చినప్పుడు ఖచ్చితంగా చూస్తా, మీకు కూడా చూపిస్తా వీడియో తీసి. ఇప్పుడు వచ్చేసి ఇంకా మా మేము ఉండేది ఇక్కడ ఇప్పుడు లేమన్నమాట, మొత్తం పడిపోయింది కాబట్టి ఇప్పుడు మేము ఉండే ఇల్లు చూపిస్తాను చూడండి. ఇవన్నీ చెట్లు. ఇటు లోపలికి తీసుకురా కెమెరా ఇటుదా. మల్లె చెట్టు బాగా పెద్దగా ఉంటుంది, ఇక్కడ పెద్దగా ఉంటుంది. మల్లెపూలు కూడా ఉన్నాయి, కానీ ఇంకా అంత ఇంట్రెస్ట్ లేదు.
ఇవల్ల కొన్నే చెట్లు, ఎక్కువ ఏమి వేయలేదు. ఈ సమ్మర్ కదా. ఇదంతా ద్రాక్ష చెట్టు ఉన్నాయి ఇంతకుముందు, ఇదంతా ద్రాక్ష చెట్టు ఉన్నది, ఇప్పుడు లేదు, తీసేసినాము. ద్రాక్ష పండ్లు కూడా కాసేటివి, అంటే అంటే మందులు ఏమి వేయము కానీ న్యాచురల్గా ద్రాక్ష పళ్ళు కాసేటివి అప్పుడు. ఇంతకు ముందు వీడియోలో మీరు చూసింటే ఖచ్చితంగా మీకు తెలిసేది. బాగా మంచి మంచిగా చిన్న చిన్న గుత్తులు ద్రాక్ష పళ్ళు కూడా ఉండేవి. ఇది వచ్చేసి సపోటా పళ్ళ చెట్టు. ఇది సపోటా పళ్ళ చెట్టు, ఇది టెంకాయ చెట్టు. ఇటు చూస్తే ఆనియన్లు, ఆనియన్లు చూపి, అది టెంకాయ చెట్టు అనమాట. ఇంతకుముందు నేను ఉప్పు కట్టినాను, ఉప్పు అది టెంకాయ చెట్టు తెగులు వచ్చిందని ఉప్పు కట్టిన. ఆ ఉప్పు కట్టేటప్పుడు కూడా వీడియో తీసినాను. ఇప్పుడు కొంచెం బెటర్, చనిపో అది చచ్చిపోలే, తెరుగు తెగుల తెగులు వచ్చిందంట ఆ చెట్టుకి. ఇప్పుడు కొంచెం బెటర్, బాగానే ఉంది, పర్లేదు. ఇవన్నీ ఎందుకు చూపిస్తానంటే ఎప్పుడు చూపించలేదు కదా నా నా ఛానల్లో, మా ఈ హోమ్ టూర్ ఎప్పుడు తీయలేదు, అందుకు తీసాను. ఇప్పుడు కొంచెం ఇల్లు పెద్ద ఇల్లే, పెద్ద ఇల్లేం కాదు, ఫస్ట్ ఒక రూమ్ ఉంటుంది, ఒక కొట్టం ఉంటుంది, మీకు చూపిస్తా చూసేయండి. ఫ్లాష్ ఆన్ చేస్తావా? ఉండు.
ఆన్ చేసాక
ఇదనమాట చిన్న కొట్టం ఉంది, ఇది చిన్న, ఇటు చూపి, ఇదంతా చూపి, ఇటు చూపి, పైన చూపి. ఇది ఒక చిన్న కొట్టం అనమాట. వార్పాకు అంటారు మా సైడ్, అంటే మా సైడు దీన్ని వార్పాకు అంటారు. చుట్టూ బండలు ఉంటాయి వార్పాకు పైన. అది వచ్చేసి ఒక రూమ్ అనమాట. అది నేను చూపిస్తా, నేను పోతే జస్ట్ ఆన్ వరకు చూపిస్తాను నువ్వు.
వీడియో
యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి.
యూట్యూబ్. ఇక అంతే ఫ్రెండ్స్, వీడియో అయిపోయింది.
మా పిల్లలు వీళ్ళంతా మా ఊరు పిల్లలు. ఈడు పెద్ద అతికేం పండుగాడు ఈడు.
ఇది బయట మొత్తం ఇలా ఉంటుంది, మొత్తం ఇలా ఉంటుంది. మా ఇంటి బయట ఇలా ఉంటుంది మొత్తం. కట్ చేసి మళ్ళీ నేను ఎడిటింగ్ చేయాలా, నెట్టినావా? ఇదంతా బయట ఇలా ఉంటుంది మొత్తం, ఇదంతా ఇలా ఉంటుంది అనమాట. పెద్ద జస్ట్ చిన్న ఒక కొట్టము, ఒక రూమ్ అనమాట. ముందర వచ్చేసి అది పడిపోయింది వర్షానికి, అది చూపించినాను. ఆల్మోస్ట్ ఇంకా మొత్తం మా ఇంట్లో హోమ్ టూర్ మన హోమ్ టూర్ అంతా ఇలా ఉంటుంది. ఒకసారి ఇటు సైడ్కి మీరు కానొచ్చారు, కానొస్తారు మీరు కూడా యూట్యూబ్లో. ఇప్పుడు మాట్లాడు, ఎలా మాట్లాడుతీవే?
ఏంది
ఏంది ఏంది అంట. This is my home tour. ఇల్లు కానొచ్చింది
ఇంగ్లీష్ కొంచెం వెనకాల.
కొంచెం దూరం,
మా అక్కయితే ఇంగ్లీష్లో మాట్లాడుతుంది, ఇన్నాళ్ళు ఎప్పుడు మాట్లాడలే ఇంగ్లీష్.
మీరు ఒక నిమిషం ఆడుకోరు. This is my home tour, home tour vlog అనమాట.
bye bye, మేము పోతున్నాం.
జస్ట్ చిన్న వ్లాగ్. మా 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 ఇల్లు ఎలా ఉంటుందో చూడండి,
చూసారా ఫ్రెండ్స్ కొమ్మ ఎలా వచ్చిందో?
మా ఇల్లు ఎలా ఉంటుందో చూడండి. సింపుల్గా ఉంటుంది, అంటే ఊర్లలో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది.
ఫ్రెండ్స్ పెన్నా
ఇంకా బయట చూపిస్తా మీకు. ఈడ పప్పాయి పండ్ల చెట్టు చూపేది ఇంకా,
చూపిండి అక్క.
అది పప్పాయి పళ్ళ చెట్టు మాదే అనమాట. ఇంకా బయట చూపిస్తా,
అది తాటి చెట్టు ఉంది, అక్కడ తాటి చెట్టు ఉందన్నమాట.
నువ్వు రా అన్నమాట. వాడు చెప్పి నువ్వేం తీయాకు.
నువ్వు రావన్నమాట.
పండుగ మీ ఇంట్లో చూపియాలా? మా ఇంటి దగ్గర, మా ఇంటి పక్కన చర్చి ఉంటుంది, చర్చి చూపిస్తా, చర్చి చూపిస్తా చూడండి.
తిరుగురా ఏంద్రా ఊరుకుండా పోయింది. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అక్క
చర్చి
చర్చి వచ్చింది, చర్చి చూపిస్తుంది అనమాట.
వ్యాజ్ చర్చ్ అనమాట.
యేసుకృప చర్చ్.
చర్చి, యేసుకృప చర్చి మా ఇంటి పక్కనే చర్చి ఉంటుంది. ఆల్మోస్ట్ ఇది ఇంతకు ముందు వీడియోస్లలో చూపించిన, ఒక షార్ట్ వీడియోలో చూపించిన. ఫస్ట్ నా షార్ట్ వీడియో వైరల్ అవ్వడం చర్చి వీడియోనే వైరల్ అయ్యింది. ఫుల్ వీడియో కూడా చర్చి వీడియోనే వైరల్ అయ్యింది. షార్ట్ వీడియో వచ్చేసి మా అమ్మ చర్చి దగ్గరికి వచ్చి దేవునికి ప్రార్థన చేసుకునేటప్పుడు ఒక షార్ట్ వీడియో తీసిన, అప్పుడు కూడా ఆ వీడియో వైరల్ అయిందనమాట. ఫస్ట్ నా ఛానల్లో ఫస్ట్ వైరల్ అవ్వడం ఆ షార్ట్ వీడియోనే ఈ చర్చ్ అనమాట. ఇది మా ఇంటి పక్కనే ఉంటుంది, జస్ట్ చూపిస్తా లోపల.
మా దగ్గర అయితే కీస్ లేవు అనమాట.
మా దగ్గర అయితే కీస్ లేవు, ఆడ కీస్ వేయలే.
కీ చేయలేరా మా ఇంటి ప అదో మా ఇంట్లో అదే
అదే అన్నమాట.
ఆడ అదే మా ఇంట్లో. ఇంతకుముందు ఇది కాంపౌండ్ లేదు, కాంపౌండ్ లేదు, ఇప్పుడు కాంపౌండ్ వేసినారు కాబట్టి
అదండి తాటి చెట్లు. అదిగోండి ఆడ తాటి చెట్లు ఉన్నాయి చూడండి. తాటి పడింది.
ఇదనమాట మా విలేజ్ మొత్తం. ఒకసారి మొత్తం చూపిస్తా. ఈ పిల్లలను చూడండి ఒకసారి, అతికం పిల్లలు వీళ్ళు. డాన్స్ చేయి పండు, డాన్స్ చేయి.
డాన్స్ డాన్స్. ఇది అంటే మా మల్లెపూల చెట్టు. హాయ్ ఫ్రెండ్,
ఈడు బన్నిగాడు, వీడు కిట్టుగాడు. బాగా నిలబడండి.
వాని పేరైతే సన్ని.
వద్దు ఇంకా గొడవ పడకండి.
ఏ ఊరుకుండరా బండి ఊరుకుండు. అలో అలో
సమయము సాయంత్రము ఐదు గంటలు.
మా బర్గర్లు
చూడండి మా తాటి చెట్టు. అదిగోండి మా కుక్క చూడండి.
యెహోవాను ఆశ్రయించుట
వీళ్ళ
అదో
మేలు.
కుక్కేనండి అది, మా కుక్క కాదు,
ఇలా కుక్కనే అంట, ఇక్కడ
కీర్తనలు పద్దెనిమిది తొమ్మిది.
మా కుక్క కాదు, వీళ్ళ కుక్కనే.
వస్తుంది వాళ్ళ కుక్క.
యోయో అనేసి
అదిగోండి అక్కడ చూడండి తాటి చెట్టు, తాటి అక్కడ చూపిరా.
చేలు చేలు చూపిద్దాం రండి తొందర.
పాండ్రా మీరు ముంగలి.
వీడియో
కా ఫోన్ చేస్తాను ఎవరో.
నా ఫోన్ వచ్చింది.
మధులత మధులత
ఉండు ఒక నిమిషం,
ఇది చూడండి బోరింగ్ వస్తాను చూసారా?
ఫోన్ చేస్తాలే నేను.
ఇక్కడంతా మా బరగొడ్లు మెచ్చాయన్నమాట.
ఎక్కడంతా చెప్పు.
ఇక్కడంతా మెచ్చాయన్నమాట. మేము ఇక్కడనే మళ్ళీ
సార్.
కిటు భాష అన్నమాట. వాడిని కిటు అని ఏమనలా, వాడు నన్ను కొట్టడానికి వస్తున్నాడు.
ఇవంతా చేలు అనమాట మా ఇంటి పక్క.
అక్క వీడు చూడక్క, అక్క వీడు చూడు.
ఇవ మా ఇంటి పక్కన చేలు. మొయ్యి మీరు పడతారులే యూట్యూబ్లో, నాకు సంబంధమే లే.
చూడండి మా ముళ్ళకంబ చెట్టు. రా మీరు చేస్తుంటే ఎట్లంటే వచ్చాది వీడియో
చూడురా అల్లరి చేస్తున్నారు వీళ్ళు.
తీసేయాల్సింది వచ్చాది వీడియో.
ఇదంతా చేలు అనమాట. వరి వండుతుంది ఇక్కడ.
ఇది చూడండి నేను పోతాను.
ఇప్పుడు బరగొడ్లు అయితే ఇడిచినారు మేత తిన్నికి.
ఇంకా కట్ చేద్దాం. మా ఇంటి దగ్గర మెయిన్గా తాటి చెట్లు ఉంటాయి. ల్యాండ్ మార్క్ కిట్టుగానిల వాళ్ళ ఇల్లు ఇదే. ఇది కిట్టుగాని వాడుకో, కిట్టుగా కిట్టు వాళ్ళ ఇల్లు ఇదే. వాళ్ళ ఇల్లు అనమాట. అందుకే కిట్టుని నిలబెట్టించిన.
పక్క నిండు రండ్రి ఈ గురి తాత వాళ్ళ ఇల్లు, ఆ తర్వాత బన్నీ వాళ్ళ ఇల్లు అండ్రి.
బన్నిగాలది అద్ద ఆడుంది ఇల్లు.
జూమ్ చేయక, జూమ్ చేయి,
ఆ బాత్రూమ్ అనమాట.
ఆ బాత్రూమ్
జూమ్ చేయి, జూమ్ చేయి, జూమ్ చేయి.
ఆ బాత్రూమ్ ఉంది కదా, ఆ బండి ఉంది కదా, అదే వాళ్ళ ఇల్లు.
పోరా బండి ఆగి ఏడిపోతున్న వాళ్ళ బండి.
వద్దులే ఇంకా వీడియోలో ఎంత ఎక్కువ అవుతుంది. ఇంకా కన్ చూపించినాంలే ఇంకరా.
అంతేనా కాంగు? ఇంకా అయిపోయింది video. Bye bye, tata, see you. మళ్ళీ కలుస్తాం.
స్టార్ట్ చేసిన అక్క.
Like, share, subscribe.
Like, share, subscribe.